లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, టేస్ట్ అంత బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా గోంగూరతో తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికి కాంబినేషన్గా gongura కూర ఎలా చేసుకుంటారు అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. And welcome to my channel. ముందుగా మన ఛానల్లో నన్ను కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు and one and half glass బియ్యం తీసుకున్నాను. వీటిని సపరేట్ సపరేట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, ఆలు అండ్ టొమాటో, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న రిమైనింగ్ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకొని మూత పెట్టి వెజిటేబుల్స్ని ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ముందుగానే మనం నానబెట్టేసుకున్న రైసు అండ్ పెసరపప్పు కూడా యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ అండ్ పెసరపప్పు కలిపి నాకు మూడు గ్లాసులు అయ్యింది. సో దానికి నేను ఆరు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. ఇది కొంచెం మెత్తగానే వస్తుందండి రైసు. మీకు పొడి పొడిగా కావాలి అంటే పెసరపప్పు క్వాంటిటీ తగ్గించుకోవాలి అండ్ రైస్ క్వాంటిటీ పెంచుకోవాలి. సో రైస్ అండ్ పెసరపప్పు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆరు గ్లాసుల నీళ్ళు యాడ్ చేసుకొని నిమ్మరసం కూడా పిండి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానిస్తే ఉడికిపోతుందండి రైస్. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన రైస్ రెడీ అయిపోతుంది. ఈ రైస్ హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, అంత త్వరగా ఆకలి కూడా వేయదండి. ఈ రెసిపీని మీరు బ్రేక్ఫాస్ట్ ఆప్షన్గా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు gongura curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది కూడా చాలా సింపులేనండి. ఒక కుక్కర్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం ఉప్పు, కారం, పసుపు, క్లీన్ చేసుకున్న gongura అండ్ కొంచెం నూనె యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానిస్తే మన gongura ఉడికిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకొని పప్పు గుత్తుతోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అండ్ చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన gongura రెడీ అయిపోతుంది. అండ్ కొత్తిమీర యాడ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఇది డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది గోంగూరకి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే ఈ గోంగూరని తాలింపు కూడా వేసుకోవచ్చు, మేమైతే పోపు ఏం వేయడం లేదు. అంతేనండి ఈ రెసిపీ. చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీ అండ్ చాలా సింపుల్ కూడా ప్రిపేర్ చేయడం. ఈ కాంబినేషన్లో రెసిపీస్ మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తుంటే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇన్ కేస్ ఎవరు ట్రై చేయకపోయినా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ రైస్కి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe. Thank you for watching.